Barnabas, how he was generous, how he was an encourager, how he was selfless, how he was trusting the leadership or obeying to the leadership, and more importantly, how he was living an exemplary life. He was led by the Spirit. He had

దగ్గర నుంచి నేర్చుకోవడానికి ఈ యొక్క పరిశుద్ధ బైబుల్ మన కొరకు పెట్టిన ఈ యొక్క దైవజన నుంచి నేర్చుకుందాం అనువదించుకుందాం లెట్ లెట్స్ బి బర్నబాస్ లెట్ అస్ ఎంకరేజ్ పీపుల్ లెట్ అస్ బి జనరస్ లెట్ ఎస్ బి సెల్ఫ్ లెస్ లెట్ లెట్స్ బి లివింగ్ దోస్ లైఫ్లరీ విచ్ ఆర్ ఆఫ్టర్ అవర్ నేమ్స్